హలో ఫ్రెండ్స్, 23న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య అను ఇద్దరు బయట చాలా ప్రేమగా మాట్లాడుకోవటం చూపిస్తూ ఉంటారు. అను ఫేస్ని ఆర్య తన రెండు చేతులతో ఇలా పట్టుకొని ప్రేమగా ఇలా అంటాడు. ప్రేమగా చూస్తూ ఉంటే అను అంటుంది, ఈ క్షణం కోసం నేను ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో మీకు తెలుసా అని అంటూ అను అంటే ఆర్య అంటాడు, అనురాధ ఆర్యవర్ధన్ అంటే ఒకరి కోసం ఒకరు పుడతారు, ఒకరి కోసం ఒకరు జన్మిస్తారు అంతే. వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు ఎన్ని జన్మలైనా ఎన్ని రోజులైనా మళ్ళీ జన్మించారు అన్న ఒకరి కోసం ఒకరే, అంతేకాని మనల్ని ఎవరూ విడదీయలేరు అని ఆర్య ప్రేమగా అంటాడు అనుని చూస్తూ. ఇక అను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇద్దరు గతాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అనుని మొదటిసారిగా ఆర్య లవ్ చేయటం, తన కోసం దెబ్బలు తగిలించుకొని పడిపోవటం, తల అను వచ్చి తనని కాపాడటం, హక్ చేసుకోవటం, ఆ తర్వాత మొదటిసారిగా తన కోసం చీర కట్టుకొని హారతి తీసుకొని ఇంట్లోకి రావటం అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా అయితే ఇక్కడ ఆర్యకి గతం గుర్తొచ్చినట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇంతటితో 23న రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.